యేసు ప్రభు దేవుడు కాదు అని చెప్పడానికి వాడే ఏదైనా సరే ఒక వచనం తీసుకుని రండి, బైబిల్ వెలుగులో అది నిలబడదు. బైబిల్ వెలుగులో నిలబడదు. యేసు ప్రభువు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఒకరికొకరు నిత్యము సమానులు, నిత్యము సమాన స్థాయి కలిగిన వారు, నిత్యము సమానమైనటువంటి ప్రేమను కలిగిన వారు. Think about it. Just ఒక మాట ఆలోచించండి. దేవుడు ఏమై ఉన్నాడు? 4వ అధ్యాయం మొదటి యోహాను ఏమంటున్నాడు? దేవుడు ఏమై ఉన్నాడు? ప్రేమాస్వరూపి. ఒంటరి వాడు ఎలా ప్రేమిస్తాడో చెప్పండి నాకు. ఎవరిని ప్రేమిస్తాడు? నువ్వు లేవు, నేను లేవును, దేవదూతలు లేరు, భూలోకం లేదు, పరలోకం లేదు, ఏమీ లేదు. ఆయన ఒక్కడే ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు. ఎవరిని ప్రేమించాడు? ఎవరిని ప్రేమించాడు సార్? మరి ఆయన ప్రేమాస్వరూపి ఎలా అవుతాడు? తనంతట తను ప్రేమించుకోవచ్చు, తప్పులేదు. దాన్ని ఎలా వ్యక్తపరిచాడు అంటే, ఆయన వ్యక్తపరచాలి అంటే ఇంకొకరు ఉండాలి కదా. అదే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం చెప్తోంది. ఆది యందు.